ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
చేసేది మున్సిపాలిటీ ఉద్యోగం, ఏదో ఎవరెస్ట్ శిఖరం ఎక్కేవాళ్లాగా పొద్దున్నే దైవ ప్రార్థన ఒకటి. నువ్వు చిరంజీవ చిరంజీవ.
అలా దైవ దూషణ చేసే వాళ్ళకే ఆ పాడుతుమ్ములు ఆ పాడు దగ్గులు వస్తాయి.
సర్లే.
రే శ్రీశైలం, ఈ ఫైల్ ఇక్కడ పెట్టిన వెళ్ళవరా?
అయ్యా, నేనేనయ్యా.
ఎందుకు పెట్టావు?
పాపం యాదగిరి గారి కాంట్రాక్ట్ ఫైల్ అండి. మీరు సంతకం పెడితే.
ఏంటి పెట్టేది? చెవులో పువ్వు చేతిలో ప్లేటు. ఆ సూపరింటెండెంట్ గారి సంతకం వెళ్ళి పెట్టించు.
విన్నా, అంతా విన్నా. ముందు ఆ పెద్ద మనిషి సంతకం పెడితేనే గాని నేను సంతకం పెట్టనని చెప్పు. తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
అలాగేనండి.
నేను విన్నాను లేవా, నాకేం చెవు లేదు. ముందు సంతకం అక్కడ పెట్టించు.
రేయ్, నేను ఇన్ని మాటలు మాట్లాడను, సంతకం పెట్టనంతే. తీసే ఎక్కడి నుంచి.
మనిషికో మాట కొట్టుకో దెబ్బ అన్నారు, అక్కడ సంతకం పెట్టించమన్నా తీసుకెళ్ళు.
ఆ సామెత మాకు వచ్చు, ఆ సామెత మేము అన్నామని చెప్పు. తీసుకెళ్ళి ఇక్కడి నుంచి ఫైలు.
రే నేను చంపేస్తాను రా, తీసుకెళ్ళమని చెప్పారా? తీసుకెళ్ళావు.
రే, నిన్ను నరికేస్తా. తీసే చెత్త ఫైలు, చండాల ఫైలు, నికృష్ట ఫైలు, పాపిష్టి ఫైలు, దౌర్భాగ్య ఫైలు.
ఈ చెప్ప ఫైలు, చాస్టవ్ ఫైలు, వనష్ట ఫైలు, దరిద్రం ఫైలు,
అబ్బబ్బబ్బబ్బబ్బ. ఒరే రాముడు, అలసిపోయాంరా,
బయటికి వెళ్ళి ఓ మంచి ఇరానీ టీ కొడదామా?
పద.
ఆ పద.
మౌనిక, ఇవాళ మీ రిజల్ట్స్ వస్తాయనుకుంటా.
అమ్మా, చెల్లాయి పరీక్ష తప్పితే మా ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేసేయండి, ఖర్చులు కలిసి వస్తాయి.
నువ్వు కొంచెం ఉప్పు కారం తగ్గించుకోవాలి.
ఎందుకు?
పెళ్లి పెళ్లి అనే నస తగ్గడానికి. వెళ్ళి మీ నాన్న పూజకేం కావాలి ఏర్పాటు చెయ్యి.
నేనెందుకు చూడాలి? ఆయన గారు ఎప్పుడు అన్నయ్యల పరీక్షలు పాస్ అవ్వాలని పూజలు చేస్తారే గాని నా పెళ్లి త్వరగా జరగాలని ఒక రోజైనా చేశారా? పీనట్టు
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. స్వామి, నా రెండో కొడుకు రాజా నీకు తెలుసు కదా, వాడికి ఇవాళే రిజల్ట్స్ వస్తున్నాయి. వాడికి నువ్వు ఎలాగైనా స్టేట్ ఫస్ట్ వచ్చేలా చేయాలి. వాడు కనుక స్టేట్ ఫస్ట్ వస్తే డాక్టర్ చదివిస్తాను. నీ పేరును ఒక హాస్పిటల్, నీ భార్య పద్మావతి పేరును ఒక మెటర్నిటీ వార్డు కట్టిస్తాను. వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు, ఏడుకొండలు అనే పేర్లున్న వాళ్ళందరికీ ఉచితంగా మందులు ఇప్పిస్తాను స్వామి. ఆ మౌనిక అదే నా రెండో కూతురు, దాని అదృష్టం కూడా వీడికి ట్రాన్స్ఫర్ చేయి స్వామి. ఆడపిల్లకి చదివేందుకు? ఆడదాని మూలంగానే కదా నువ్వు కొండ కూర్చున్నావు, ఇప్పటికీ వడ్డీలు కడుతున్నావు. ఆ పొజిషన్ నాకు రాకుండా చేయి స్వామి. మా వాడి number seven zero two six one, total seven. నీ నెంబరే స్వామి.
ఏమండి, మౌనిక నెంబర్ కూడా చెప్పండి.
వీల్లేదు, అది చస్తే పాస్ అవుతు.
పోనీ నేను పూజ చేసుకుంటాను, మీరు తప్పుకోండి.
ఆహా, ఆడవాళ్ళ రికమెండేషన్ లో ఆయన విండు కదు స్వామి. ఆగండ్రా, అదే ఇంగ్లీష్ రా, రిజల్ట్స్ వచ్చిన పేపరు తొందరగా చూడండి రా, నాకు అసలు టెన్షన్ గా ఉంది.
ఉంది పెళ్లి పందిరి.
అసలు పేపర్ ఎక్కడా?
దీనిలో లేదు నాన్న, మౌనిక దగ్గర పేపర్ ఉంది, దాంట్లో ఉంటుందేమో.
నీకు పెద్ద పాట.
ఇదిగోరా పేపరు, త్వరగా రండి.
త్వరగా వెతుకున్నానా?
దేవుడికి దండం పెట్టుకుని చూడండి. ఆడపిల్ల మహాలక్ష్మి, ముందు దాని నెంబర్ చూడండి.
బా, మాకు తెలుసులేవే.
ఇదిగో ఇక్కడుంది.
ఎక్కడ
వరుడికి యాభై ఏళ్ళట. ముసలాడు.
రాజా, నీ నెంబర్ కనపడటం లేదేమిట్రా?
ఒకవేళ అది లాటరీ టికెట్ నెంబర్ ఏమోనండి, నాకెందుకులేండి.
వీడు స్టేట్ ఫస్ట్ వచ్చి ఉంటాడు నాన్న, ఫ్రంట్ పేజీలో చూడండి.
అవును,
అంత కష్టపడి చదివితే నెంబర్ లేకుండా ఉంటుందా? ఈ చివరుందేమో చూడండి.
చూసారే, ఒకటి పదిసార్లు చూసా, నెంబర్ ఉంటేగా కనపడటానికి.
అంటే నేను తప్పినట్టేనా నాన్న? నేను తప్ప నాన్న, వాళ్ళే నా మార్కులు తప్పుకుని ఉంటారు.
అవునరా, నేను కూడా అదే అనుకుంటున్నాను. కొందరు పాపిష్టి కళ్ళు పడితే అంతే.
వీడి ఫెయిల్ అయితే దాన్ని తిడతారేమిటండి పాపం. దాని నెంబర్ ఉందేమో చూడండి.
ఏమిటో చూసేది? అదేమన్నా పెద్ద సరస్వత పాస్ అవడానికి? దానికి ఇంకా వంటిల్లు అంత గిన్నెలే గతి.
మరి పెళ్ళో?
మీ నాన్న అలాగే మాట్లాడతారు, నువ్వు బాధపడకమ్మా.
రాత్రి మౌళ్ళు చదివిన వాడికే దిక్కు లేదు. రై, నువ్వేం బాధపడకరా, వదా పరీక్ష పోతే పోయింది, మళ్ళీ చదువుదు. కానీ అసలు దీన్ని చదువుకు పెట్ట ఖర్చుతో వీడి ప్రైవేట్ చెప్పిస్తే స్టేట్స్ ఫస్ట్ వచ్చి ఉండేవాడు.
ఓకే.
నేను పాస్ అవుతా నేను పాస్ అవుతాను తెగ ఎగిరి పెట్టావు కదా, ఇప్పుడు ఏమైంది? క్షవరం అయిపోయింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ప్రతి ఆడదానికి అంత అయిపోవాలనే చదివించాలి. కానీ ఏమేవ్ దీనికి తలటి పోసి మూల కూర్చోబెట్టు.
నమస్కారం సార్.
నమస్కారం,
రామచంద్రయ్య గారు అంటే అయితే మళ్ళీ నమస్కారం సార్.
నేనే. మీరు
నా పేరు విద్యాపతి, నేషనల్ ఎడ్యుకేషనల్ అకాడమీ ప్రిన్సిపాల్ని.
మా చెల్లెలు మౌనిక.
ఏమిటండి ఈ ఫోటోలు హడావిడి?
కంగ్రాచులేషన్స్, మీ అమ్మాయి మౌనికి ఎంసెట్ పరీక్షలో స్టేట్ ఫస్ట్ వచ్చిందండి.
దేనికి? నో, అబద్ధం, అది రావడానికి వీల్లేదు. కష్టపడి చదివిన వారు తప్పడం, జులైగా జరిగింది పాస్ అవడమా? మోసం, అన్యాయం, అక్రమం.
కాదండి, నిజం. నేను ఇప్పుడే విద్యామంత్రి గారితో కూడా మాట్లాడొస్తున్నాను. అమ్మాయి నెంబర్ ఫ్రంట్ పేజీలో వేశారు, కావాలంటే చూడండి. ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు అమ్మాయిని ఇంటర్వ్యూ చేయడానికి.
మేడం, ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆడదానికి చదువు అవసరమని గుర్తించిన నాన్నగారు నాకున్నారని గర్వపడుతున్నాను.
మీ నాన్నగారు మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవారా?
ఎంత చేసేవారో నాకు తెలుసు, ఆయనకు తెలుసు. పాపం ఆయన ఎప్పుడూ ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకోమంటారు.
మీరు అభిమానించేవాళ్ళు మేడం?
నన్ను ద్వేషించేవాళ్ళు.
చివరగా మేడం, మీ జీవితాశయం ఏమిటో చెప్తారా?
పెళ్ళి.
పూల మొక్క నీ భవిష్యత్ ఏమిటి అని అడిగితే ఏం చెప్తుంది? తోటమాలిని అడగమని మౌనంగా చూస్తుంది.
అంటే
స్వతంత్రం దేశానికొచ్చింది కానీ ఆడదానికి రాలేదని నమ్మేవాళ్ళు మా నాన్నని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే చదువుకోవాలనే పంతం నాలో పెంచింది మా నాన్న. తలంటు పోసి మూలన కూర్చోబెట్టి చాదస్తపు భావాలను గుర్తు చేసే ఆయన ఓ విప్లవ విచిత్ర తండ్రి.
మేడం, స్టేట్ ఫస్ట్ వచ్చిన మీరు
డాక్టర్ చదువుతాను. కనపడే రోగాలు కనపడని రోగాల్ని బాగు చేస్తాను.
మీ ఇంటర్వ్యూ అయిపోయిందా? ఇక దయచేయండి.
అయ్యా, మీరు నాకు సహాయం చెయ్యాలి.
ఏం చేయమంటారో చెప్పండి. ఈవిడ గారు పాస్ అయినట్టు గోడలకి వాల్ పోస్టర్లు అంటించమంటారా?
అందుకు మా కాలేజీ ఉంది కదండి. అమ్మాయి మా కాలేజీలో చదివినట్టు, మా కోచింగ్ వల్లే అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చినట్టు అమ్మాయి ఫోటో వేసుకుని ప్రచారం చేసుకుంటాం.
సొమ్ము నాది, షోకు మీదే, వీల్లేదు.
షోకు మీకు ఉంది సార్, అందుకు బహుమానంగా యాభై వేల రూపాయలు ఇచ్చుకుంటాం.
యాభై వేల?
ఇంకేం మాట్లాడకండి సార్, కావలిస్తే లక్షిస్తాం.
అంతసేపు వెతికావు, నీ రిజల్ట్స్ నీకు తెలియలేదమ్మా?
ఇదిగో ఉంచండి.
నా రిజల్ట్ నాకెప్పుడో తెలుసమ్మా. నే వెతికింది అన్నయ్య నెంబర్ని.
నా బంగారు తల్లి.
సరస్వతిని వెతుక్కుంటూ లక్ష్మి వచ్చింది. నేను నా చదువు శత్రురాజులను జయించాం. నేను గెలిచాను.
రాజా,
ఏమండి, ఏమైందండి?
రాజా, రాజా,
ఏమైందండి?
రాజా, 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 నీకేం జరగలేదు కదా? క్షేమంగానే ఉన్నావు కదా? నీకేమైనా జరిగితే నేను భరించలేను రా.
నాన్న.
ఏమిటా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
రాత్రి వీడు అన్నం కూడా తినలేదండి.
వెళ్ళి భోజనం పట్టరావే. ఏరా లేనాన్న, ఏం జరిగింది?
నాన్న, నేను కష్టపడి చదివాను నాన్న. నువ్వు చెప్పినట్టుగానే ఇంజనీర్ అవుదాం అనుకున్నాను, కానీ నీ ఆశల్ని చంపేశాను నాన్న. నేను బతకను, నేను చచ్చిపోతాను.
తప్పు నాన్న, తప్పు తప్పు తప్పు, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదు. తప్పితే ఏమైంది ఇప్పుడు? ఇంకోసారి పాస్ అవుతుంది కానీ నేను చదివిస్తా కదా. లే లే, నా బంగారం కాదు, లే లే, ఆనందం తిను. నేను చెప్పినట్టు తినాలి, ఆనందం తినాలి. తిను తిను, తినాలి. మంచినీళ్ళు. నమస్కారం అండి, నేను మౌనిక వాళ్ళ ఫాదర్ అండి.
నమస్కారం. మౌనికంటే మొన్న ఎంసెట్ పరీక్షలో స్టేట్ ఫస్ట్ వచ్చింది ఆ అమ్మాయి ఫాదరా? కూర్చోండి కూర్చోండి.
ఎగ్జాక్ట్లీ అండి, Thank you.
ఎంత అదృష్టవంతులండి మీరు, అంత తెలివైన కూతుర్ని కన్నారు. అవును, ఆ అమ్మాయి పాస్ అయింది మెడికల్ ఎంట్రన్స్ లో కదా, ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చారేమిటి?
దాని గొప్ప ఏం లేదండి, ఏదో పేపర్ వాళ్ళు పొరపాటున దాని నెంబర్ వచ్చేసి ఉంటారు. మా వాడు దానికంటే తెలివైన వాడు, స్టేట్ ఫస్ట్ రావాల్సిన వాడు. దయచేసి మీ కాలేజీలో మా వాడికి ఒక సీట్ ఇవ్వాలి ప్లీజ్. ఇదిగోనండి అప్లికేషన్ ఫామ్.
సారీ, మార్క్స్ మరీ పూర్గా ఉన్నాయండి.
ఉంటాయండి, స్టూడెంట్స్ పరీక్షల్లో రాసిందంతా చదివి మార్కులు వేసేది ఎవరండి? అంత తీరుబడేది వాళ్ళకి. అందుకనే చాలా మంది ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ కి ర్యాంకులు రావటం లేదు. అందులో మావాడు ఒకడు. మీకెందుకు, తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను, మా అమ్మాయి కంటే మా వాడు చాలా తెలివైన వాడు. అందుకని మీరు ఎలాగైనా మా వాడికి మీ కాలేజీలో ఒక సీట్ ఇప్పించాలి.
ఎంట్రన్స్లో ర్యాంకు రాకపోతే డొనేషనే మార్గం. ఒక లక్ష దాకా ఉంటుంది, కట్టగలరా?
కడతానండి. రేపు మా వాడు స్టేట్ లెవెల్లో కాదు నేషనల్ లెవెల్లో ఫస్ట్ వస్తే మీరే పిలిచి డొనేషన్ తిరిగి నాకు ఇస్తారు. ఇదిగోనండి డబ్బు.
శుభం, మంచి తుమ్మే.
నమస్కారం సార్.
ఆగు, నమస్కారం ఎందుకు పెట్టావయ్యా?
ఏదో పెద్దవారు కదా అని.
పెద్దవాడినా? ఏ విషయంలో పెద్దవాడిని? నేనేమన్నా మున్సిపల్ చైర్మన్ నా, కమిషనర్నా, మినిమం గా మినిస్టర్నా? లేకపోతే మీ అక్క నాకిచ్చావా, నా చెల్లెలు నువ్వు చేసుకున్నావా? అటు సోషల్ రిలేషన్ లేకుండా ఇటు పర్సనల్ రిలేషన్ లేకుండా నమస్కారం ఎందుకు పెట్టావయ్యా? పర్పస్ ఏమిటి?
పొరపాటు అయిపోయింది, మళ్ళీ ఇంకెప్పుడు నమస్కారం పెట్టను.
అదే ఎందుకు పెట్టవు అని అడుగుతున్నాను. నేను ఎమ్మెల్యేను కాలేదు అని పెట్టవా, లేకపోతే అనారోగ్య శాఖ మంత్రిని కాలేదు అని పెట్టవా, మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకోలేదు అని పెట్టవా, లేకపోతే మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వలేదు అని పెట్టవా? ఎందుకు పెట్టవు అని అడుగుతున్నాను.
బాబు, ఇక మీదట మీకు నమస్కారం పర్మిషన్ తీసుకునే పెడతాను.
పర్మిషన్ ఏమిటి అసలు? పర్మిషన్ ఎందుకు? పారిపోయాడు అర్భకుడు, అమాయకుడు. పొద్దున్నే దొరికాడు. ఈసారి కనిపిస్తే నవిలేస్తా.
ఏమిట్రా బాబాయ్ పొద్దున్నే ఏమన్నా నవ్వుతున్నావు?
షటప్! నీ మీద పోలీస్ కంప్లైంట్ ఫైల్ అయింది. అరగంటలో పోలీసులు వస్తారు, నిన్ను అరెస్ట్ చేసి పట్టుకెళ్తారు. సిద్ధంగా ఉండు.
పోలీస్ కంప్లైంటా?
అవును.
ఎవరిచ్చారు?
నేనే.
దేనికి?
దేనికేమిట్రా, మౌనికకు వచ్చిన స్కాలర్షిప్ డబ్బుతో మీ రెండో విధవాయికి డొనేషన్ కట్టి కాలేజీలో పారేసావుగా, అందుకు.
ఏం చేయమంటావురా, వాడికి మెరిట్ రాక సీట్ రాలేదు.
సీట్ రాకపోతే తీసుకెళ్లి ముఠాకులీలో జరిపించరా, అంతేగాని ఆడపిల్ల చదువు ఆపుతావా? అడుగు తక్కువ వెధవా. రే, రేపు ఆ పిల్ల చదువుకోవడానికి ఫీజులు ఎవరు కడతారా నీ బాబు?
ఆడపిల్ల చదువు ఎవరిని ఉద్ధరించాలట? ఎవరిని ఉద్ధరించాలరా? రేయ్, ఆడపిల్లకి పుట్టిల్లు హాస్టల్ లాంటిది. పెళ్ళవంగానే హాస్టల్నే కాదు, అమ్మా నాన్నని కూడా మర్చిపోయి మొగుడమ్మడి వెళ్ళిపోతుంది. ఆడపిల్లని కంటం పాపం అయితే దాన్ని చదివించడం మహాపాపం. నేను మటుకు దాన్ని చస్తే చదివించను.
నేను చదివే తీరుతాను.
నిన్ను చదివించాల్సిన అవసరం నాకు లేదు.
అయితే ఎందుకన్నారు?
పుట్టే ముందు ఆడపిల్లవని తెలియక.
తెలిసాక చంపకపోయారా?
కన్న ప్రేమ ఒకటి వచ్చిందిగా.
అవును, చచ్చింది, నిజంగానే చచ్చింది. అందుకే ఆడపిల్లలు బయట పారేసే పనికిరాని వస్తువులయ్యారు, మగపిల్లలు బీరువాలో దాచుకునే పవిత్ర గ్రంథాలయ్యారు.
అవునే, రేపు మేము చచ్చాక కురి పెట్టాల్సింది వాళ్ళు.
ఎవరు పెట్టేది చచ్చాక? మనకు తెలియచేస్తుందా నాన్నా?
తెలిసి సాగుపోయినా చూసి వస్తున్నాం కదా. లంగాలని, ఓడిలని, తిరగల సీసాలని, కాటుకని, తల్లులని, తల్లొప్పులని ఎన్ని ఖర్చులు. ఇవన్నీ కాకుండా పెద్ద మనిషి అయితే ఖర్చు, పెళ్ళి అయితే ఖర్చు, కాపురాన్ని పంపిస్తే ఖర్చు, కడుపు వస్తే ఖర్చు, కాన్పు అయితే ఖర్చు. ఈ ఖర్చులన్నీ మగపిల్లలు కడుపులు కొట్టేగా పెట్టాలి.
నాన్న, దాన్ని చదివించలేదన్న చెడ్డ పేరు మీకెందుకు? చదవనివ్వండి.
దాన్ని చదివించడం మీకు భారమే అనుకోండి. పోనీ అన్నయ్య నేను ఎక్కడైనా పార్ట్ టైం ఉద్యోగాలు చేసి దాన్ని చదివిస్తాం. ఎరా అన్నయ్య?
అవునా?
ఈ మాత్రం బుద్ధి నీకుంటే ఎప్పుడో బాగుపడేదానివే.
ఆ బుద్ధి నాకు రాదు, వచ్చినా అక్కర్లేదు.
చూసారో దీని అహంకారం? దీనికి పెళ్లి చేస్తే మొగుడితో కాపురం చేయి. ఎందుకంత రోషం వచ్చింది? నిన్ను పద్దెనిమిది ఏళ్ళు పెంచి పోషించిన నాకే ఎదురు తిరుగుతున్నావే, నాకెంత రోషం రావాలి?
చదివించాలి కానీ హ్యాపీ.
అయితే నాకు పెళ్లి చేయండి.
నాకు అంటే మా ఇద్దరికన్నమాట ఒక పని అయిపోతుంది.
నువ్వు మాట మీద నిలబడతావా?
నిలబడతాను, కానీ ఒక విషయం, రేపు నన్ను కట్టుకున్నవాడు మధ్యలో పోతే నా గతేమిటి? వదిలేస్తే నాకేమిటి దారి? నా జీవితానికి బ్రతుకి ఏమిటి గ్యారంటీ? బ్రతికినంత కాలం పుట్టింట్లో పడి కుక్క తిండి తినాలి, మీ చేత చీ చాని పిలిపించుకోవాలి, అంతేగా? ఆడదానికి ప్రాణం పోసేది, జీవితం ఇచ్చేది మెళ్ళో తాళి కాదు, చదివిన చదువు.
శభాష్, భలే చెప్పావమ్మా. నా ఆయుష్ కూడా బేషరతుగా నీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. రెండు కలిపి రెండు వందల సంవత్సరాలు హ్యాపీగా బతికేసాయి. నమస్కారం సార్ మూర్తి గారు.
నువ్వు అక్కడే తక్కువ ఎవరా? ఎవరేం చెప్పినా నా నిర్ణయం మారదు.
ఆ తెలుసురా, అడుగు తక్కువ వెధవా. నువ్వు ఇలాంటి దౌర్భాగ్యపు నిర్ణయం ఏదో తీసుకుంటావని తెలిసే నేను వచ్చాను. చూడు, ఎవరు అవునన్నా కాదన్నా మౌనిక చదివే తీరుతుంది. నువ్వెలాగూ చదివించవని తెలిసిపోయింది, అందుకే నేను చదివిస్తా. ఇవాటి నుంచి మౌనిక నా రెండో కూతురు అనుకుంటా.
బాబాయ్.
అవునమ్మా. చూడండి మూర్తి గారు, తమరు చేయాల్సిందల్లా ఒక్కటే, దాని అప్లికేషన్ మీద తండ్రిగా ఒక సంతకం గీకి పారేయండి. దానికి కూడా ఏదైనా కూలీ కావాలని చెబితే నేను ఇస్తాను. అమ్మడు మౌనిక, విమర్శించేవాడు లేకపోతే ఎదిగేవాడికి ఎంకరేజ్మెంట్ ఉండదు. వాడి తిట్లు చీవాట్లు నీకు విటమిన్లు ప్రోటీన్లు అనుకో. వాడు నిన్ను కాదు అనడమే నీ ఎదుగుదలకు మంచిదారి. దాని చదువు బాధ్యత నేను తీసుకున్నాను కదా అని దాన్ని తిట్టడము ఎగతాళి చేయటం మాత్రం ఆపేయకు. ఆపితే దాని ఎదుగుదల ఆగిపోతుంది. ఆ
Rose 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 రోజా పువ్వా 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 లలే పువ్వా. హాయ్ పాపాయ్, అదిగో రూపాయి.
ఎక్కడ?
కిందకి చూడు.
ఆ రూపాయి నీది కదా పాప?
నాది కాదు.
నీది కదా? అయితే మాదే, తీసు.
ఏం తీసుకోలేరా?
ఇవ్వు పాపాయ్, ఇవ్వకపోతే నిన్ను వంచి తీస్తాం.
వద్దొద్దు, నేనే తీసిస్తాను.
కూర్చుని కాదు లే.
ఒంగుంతే
ఒంగు, పొయ్యారంగా ఒంగు.
ఏ మిస్టర్, మీకు మేనర్స్ ఉందా? ఆడపిల్లని మర్యాద కూడా లేకుండా ఆ అమ్మాయిని ఏడిపించడానికి మీకు సిగ్గులేదు?
ఏంటి పాపాయ్ మంచి రేజీ మూడ్ లో ఉన్నావు? సాటి లేడీ మీద సింపతి ఉంటే ఆ రూపాయి నువ్వే తీ.
తీస్తావా తీయించమంటావా?
ఓ స్టూడెంట్ని ఎలా గౌరవించాలో తెలియదు రాస్కెల్స్.
Thanks అండి, సమయానికి వచ్చి మా మర్యాద కాపాడారు.
హీరోలు ఎప్పుడూ సమయానికి వస్తారు. ఏ హీరోయిన్ అయినా ఆపదలో ఉంటే కాపాడడం మన హాబీ. ఒకవేళ ఆపదలో లేకపోతే ఆపదను సృష్టించి కాపాడడం ఇంకో హాబీ. That is Srikanth.
మీరు చాలా జోక్గా మాట్లాడతారే.
నవ్వే వాళ్ళుంటే జోకులేసేవాడికి లోకువ. మీరు అందంగా నవ్వుతుంటే జీవితాంతం జోకులేస్తూనే ఉంటాను.
మీలా మంచిగా సరదాగా ఉండే స్టూడెంట్ ఈ కాలేజీలో చదవడం నిజంగా మా అదృష్టం.
బాసు బాసు, మౌనిక వాళ్ళ క్యాంటీన్ లో హార్లిక్స్ తాగుతుంటే నువ్వు ఇక్కడున్నావా?
మౌనిక మౌనిక అంటే
మౌనిక అంటే మౌనిక బేడి.
వేడినా గోంగూర జాడినా ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ క్యాండిడేట్ లేదు ఆ మౌనిక.
నోర్ముయ్, ఆ అమ్మాయి ఎవరో నాకేం తెలుసు? ఆడవాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు ఏమిటో నేను అసలు పట్టించుకోను.
పట్టించుకోవా? రేపు మౌనిక క్యాంటీన్ దగ్గరికి రాగానే నువ్వు పెన్నుతో ఇంకుదల్లు, నేను నిన్ను కొట్టినట్టు యాక్ట్ చేసి ట్రాప్ చేద్దాం అన్నావా లేదా?
ఎవరిని? నన్నా?
నిన్ను కాదమ్మా, మౌనికని.
కళ్ళజోడు పెట్టుకుని సరిగ్గా చూసి చెప్పు.
మౌనిక, అమ్మో!
మిస్టర్, మీరు చాలా మంచివారు అనుకున్నాను. మీ వెనక ఒక గ్యాంగ్ ఉందని, ఓ న్యూసెన్స్ బ్యాచ్ కి లీడర్ అని ఇప్పుడు అర్థమైంది.
చూడు మిస్, న్యూసెన్స్ రొమాన్స్ లైసెన్స్.
You!